ఫ్రెండ్స్, మనకి అఫీషియల్గా DRDO ఆర్గనైజేషన్ నుంచి లేటెస్ట్గా మనకు ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ట్వెల్త్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ recruitment కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. కేవలం మీకు మెరిట్ ఆధారంగానే మిమ్మల్ని సెలెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ కానీ ఎటువంటి అప్లికేషన్ ఫీ కానీ ఏమీ లేదు. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా recruitment కి అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ అప్లికేషన్ పార్ట్ కూడా చెప్తాను. కాబట్టి మీరు వీడియోని లాస్ట్ వరకు చూసేసి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, సో తప్పనిసరిగా వీడియోని ఒక లైక్ చేసి పది మంది కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి వాట్సాప్లో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. recruitment నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా Government of India Ministry of Defence పరిధిలో పనిచేస్తున్నటువంటి Defence Research and Development Organisation DRDOకి సంబంధించి వాళ్ళ అఫీషియల్ కెరీర్స్ పేజీలోనే ఈ recruitment నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఇక్కడ నేను నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. DRDO నుంచి రిలీజ్ అయినటువంటి recruitment నోటిఫికేషన్కి ఆల్ ఇండియన్ సిటిజన్స్ మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా ఈ యొక్క వేకెన్సీస్కి అప్లై అయితే చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు అండ్ అలాగే ఫిమేల్ క్యాండిడేట్స్ కూడా recruitment నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. టోటల్గా recruitment నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసినటువంటి వేకెన్సీస్కి సంబంధించి డీటెయిల్స్ని కూడా ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేశారు. recruitment కి అప్లై చేసుకోవడానికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే మినిమం మనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి జనరల్ కేటగిరీ అభ్యర్థులు అయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళైతే thirty one years, S C S T వాళ్ళైతే మాత్రం థర్టీ త్రీ ఇయర్స్ వరకు కూడా ఈ recruitment కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే ఈ recruitment కి అప్లై చేస్తారో అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్లో ఆ యొక్క అప్లికేషన్స్ని షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసి ఫర్దర్గా మీకు డైరెక్ట్గా ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి recruitment కి సెలక్షన్ అయితే చేస్తారు. recruitment ద్వారా భర్తీ చేసినటువంటి పోస్టులకి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ని recruitment చేస్తున్నారు. కంప్యూటర్ సైన్సెస్కి సంబంధించి ఫైవ్ వేకెన్సీస్ని recruitment చేస్తున్నారు. ఈ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్కి సంబంధించి విభాగంలో పోస్టులకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్. సో మీరు డిగ్రీ కంప్లీట్ అయి ఉండి డిగ్రీ అనేది చేసి ఉండాలి. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్కి సంబంధించి వన్ ఇయర్ డిగ్రీ చేసినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ట్వెల్త్ క్లాస్ పాస్ అయి ఉండి లైబ్రరీ సైన్సెస్కి సంబంధించి త్రీ ఇయర్స్ డిప్లొమా చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. కంప్యూటర్ సైన్సెస్కి సంబంధించి విభాగంలో పోస్టులకేమో కంప్యూటర్ సైన్సెస్కి సంబంధించి విభాగంలో డిప్లొమా చేసినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఏదైతే మనకి డిప్లొమా లేదంటే ట్వెల్త్ క్వాలిఫికేషన్ ఉందో ఈ యొక్క పోస్టులకి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి మంత్లీ మీకు స్టైఫండ్ అనేది ఎయిట్ థౌసండ్ రూపీస్ అనేది పే చేస్తారు. గ్రాడ్యుయేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకేమో నైన్ థౌసండ్ రూపీస్ స్టైఫండ్ అనేది ఆ యొక్క వన్ ఇయర్ పాటు కూడా అప్రెంటిస్షిప్ ట్రైనింగ్లో ఆ యొక్క అమౌంట్ అనేది మీకు పే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి recruitment డీటెయిల్స్లో మెన్షన్ అయితే చేస్తున్నారు.
అండ్ అలాగే recruitment కి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే మనము ఆఫ్లైన్లో అప్లికేషన్ అనేది పంపాల్సి ఉంటుంది. నోటిఫికేషన్లోనే మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ ఫామ్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ ఏదైతే ఉందో ఈ యొక్క టూ అడ్రస్కి మనము అప్లికేషన్స్ అనేవి పంపాల్సి ఉంటుంది. Speed post or registered post ద్వారా మీరు అప్లికేషన్స్ అనేవి పంపొచ్చు. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి మనకి ట్వంటీ వన్ డేస్ అయితే టైం ఉంది. ఆ యొక్క డేట్లోపు అప్లై చేయాలి. అంటే మనకి దాదాపుగా మార్చి ఫోర్త్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంటుంది. ఆ డేట్లోపు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసే క్యాండిడేట్స్ మీరు ఇక్కడ పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి సెల్ఫ్ అటెస్టేషన్ అంటే ఫోటోగ్రాఫ్ మీద మీరు సిగ్నేచర్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో ఎన్ఏటిఎస్ పోర్టల్కి సంబంధించి ఏదైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి నెంబర్ ఉంటుంది కదా, ఎన్రోల్మెంట్ నెంబర్, ఆ యొక్క నెంబర్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి, రాసేయాలి. తర్వాత మీ యొక్క టెన్త్ క్లాస్ మెమోలో నేమ్ అనేది ఎలా ఉంటుందో క్యాపిటల్ లెటరు ఆ విధంగా మీరు ఇక్కడ నేమ్ అనేది రాయాలి. తర్వాత మీ father name, date of birth, address, email I D, mobile number, ఈ విధంగా permanent address, nationality, gender, caste, ఇలా అన్ని డీటెయిల్స్ అనేవి అప్లికేషన్ ఫామ్లో మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక అప్లికేషన్ ఫామ్లో అన్ని డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసిన తర్వాత దానికి మిగతా ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అన్ని కూడా అటాచ్ చేసేసి అప్లికేషన్స్ అనేవి మీరు పోస్ట్ ద్వారా అప్లికేషన్స్ అనేవి పంపాల్సి ఉంటుంది. ఈ recruitment నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో, ఎవరైతే షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో మీరు అన్ని డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ మనకి నోటిఫికేషన్లో కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. Short listed candidates must bring all original relevant certificates at the time of verification or interview అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. మీరు అప్లై చేసిన తర్వాత ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్ అయినట్లయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీగా ఉంచుకోండి. మీకు ఫర్దర్గా ఇంటర్వ్యూ అయితే ఉంటుంది, లేదంటే వెరిఫికేషన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి అన్ని డాక్యుమెంట్స్ అనేవి తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అండ్ అలాగే మీకు మీ ఈమెయిల్ ద్వారానే మీకు ఇంటిమేషన్ చేస్తాము అని చెప్పేసి మనకి మెన్షన్ అయితే చేయడం జరిగింది. అండ్ అలాగే మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేది విజిట్ చేసి కూడా W W dot D R D O dot G O V dot ఇన్కి సంబంధించినటువంటి వెబ్సైట్ని విజిట్ చేసి కూడా మీరు నోటిఫికేషన్ అండ్ అలాగే అప్లికేషన్ ఫామ్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని ఆ యొక్క డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. సో మనకి డైరెక్ట్గా సెలెక్షన్ చేస్తారు, ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే ఉండదు. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళకి డైరెక్ట్గా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ లేదంటే ఇంటర్వ్యూస్ కానీ నిర్వహించేసి recruitment కి అయితే సెలెక్షన్ చేస్తారు. మనకి అదర్ స్టేట్లోనే ఉంటుంది ట్రైనింగ్. దాని తర్వాత మనకి ఏంటంటే DRDO నుంచి పర్మనెంట్ జాబ్స్ అయితే ఎప్పుడు రెగ్యులర్గా రిలీజ్ అవుతుంటాయి. మనకి సింగిల్ డిజిట్ వేకెన్సీస్ ఉన్నా కూడా ఫర్దర్గా మనకి ఒక ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించి సర్టిఫికేట్ ఉంటుందో మనకి డెఫినెట్గా యూజ్ అవుతుంది. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మిస్ యొక్క ఆపర్చునిటీ అనేది మిస్ చేసుకోవద్దు. ఈ recruitment నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలి అనుకుంటున్నారో మనకి ఇక్కడ recruitment డీటెయిల్స్లో ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ని కూడా ప్రొవైడ్ చేశారు. మీరు అప్లై చేసే ముందు ఇక్కడ ఎంహెచ్ఆర్డి ఎన్ఏటిఎస్కి సంబంధించి government వెబ్సైట్లో కానీ లేదంటే ఎన్ఏటిఎస్ ఎడ్యుకేషన్ డాట్ జీఓవికి సంబంధించినటువంటి వెబ్సైట్లో కానీ మీరు ఆ యొక్క recruitment కి సంబంధించి ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత recruitment కి సంబంధించి అప్లై చేయాల్సి అయితే ఉంటుంది.
అండ్ అలాగే candidates who have already undergone apprenticeship training in any institute or organization are not eligible. The candidates who have passed in two thousand twenty two and two thousand twenty three ఎవరైతే ఉన్నారో, సో ఇక రెండు పాస్డ్ అవుట్స్ ఇయర్ వాళ్ళు మాత్రమే recruitment కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి recruitment డీటెయిల్స్లో మెన్షన్ చేస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ మరికొన్ని డీటెయిల్స్ని కూడా ప్రొవైడ్ చేశారు. అదేంటంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి మీకు ఆఫర్ లెటర్ అనేది ఈమెయిల్ ద్వారా మీకు ఇంటిమేషన్ చేస్తాము అని చెప్పేసి మెన్షన్ అయితే చేస్తున్నారు. కాబట్టి అప్లై చేసేటప్పుడు మీరు ఈమెయిల్ ఐడి అనేది కరెక్ట్గా ఇవ్వాలి. ఫర్దర్గా మీరు ఈమెయిల్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక అప్లై అప్లికేషన్ చేసిన తర్వాత అప్లికేషన్స్ అనేవి మనము ఏ అడ్రస్కి పంపాలి అంటే ఇక్కడ అడ్రస్ అయితే ఇచ్చారు. To the director D E S I D O C Metcalfe House Delhi double one double zero five four. ఈ యొక్క అడ్రస్కి మీరు అప్లికేషన్స్ అనేవి పంపాల్సి ఉంటుంది. Speed post or registered post ద్వారా మీరు అప్లికేషన్స్ అనేవి సెండ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మనకి ఒక DRDO నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి Defence Scientific Information and Documentation సెంటర్కి సంబంధించి ఈ యొక్క అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్కి సంబంధించి recruitment నోటిఫికేషన్ డీటెయిల్స్. మీకు వన్ ఇయర్ పాటు కూడా అప్రెంటిస్షిప్కి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చి ఆ యొక్క సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫర్దర్గా మనకి DRDO నుంచి పర్మనెంట్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు సో మీకు డెఫినెట్గా ఈ యొక్క ఆపర్చునిటీ అనేది హెల్ప్ అయితే అవుతుంది. కాబట్టి మిస్ చేసుకోవద్దు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు. వీటికి సంబంధించి లింక్స్ అని కూడా మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఆ లింక్స్ మీద క్లిక్ చేసి మీరు ఆ యొక్క వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఆ యొక్క ఎన్రోల్మెంట్ నెంబర్ అనేది అప్లికేషన్ ఫామ్లో రాసేసి అప్లికేషన్స్ అనేవి పంపండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. డెఫినెట్గా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.